ఎగ్జామ్ పట్ల మీ
నేను మార్నింగ్ ఫస్ట్ బ్యాచ్లో ఉన్నానండి. మార్నింగ్ సిక్స్కి వచ్చాను. ఎయిట్కి మమ్మల్ని తీసుకెళ్ళి ఎగ్జామ్ హాల్లో కూర్చోబెట్టారు.
హ్మ్.
మేము బయటకు వచ్చేటప్పటికి త్రీ ఓ క్లాక్ అయిందండి.
ఓకే.
ఒక ఫైవ్ టైమ్స్ సర్వర్ ప్రాబ్లం వచ్చిందండి. నన్ను ఫైవ్ టైమ్స్ లాగిన్ చేయించారు.
హ్మ్. ఓకే.
సో సగం ఎగ్జామ్ రాసిన తర్వాత అయిపోయింది.
హ్మ్.
నేను రెండు మూడు సార్లు లాగిన్ అయిన తర్వాత లెవెన్ లెవెన్ ట్వంటీ ఆ టైంలో మళ్ళా రీ యూఆర్ఎల్ ఇస్తామండి, మళ్ళీ రీలాగిన్ అవ్వాలి మీరు అని చెప్పారు.
హ్మ్.
సో మళ్ళీ నేను రీలాగిన్ అయ్యాను. ఎవరికి లాగిన్ అవ్వలేదు, నాకు ఒకరికే లాగిన్ అయింది.
హ్మ్.
సో నాకు ఒకరికే లాగిన్ అయిందని చెప్పి నేను కంప్లైంట్ రైజ్ చేశాను. టెక్నికల్ టీం వాళ్ళు వచ్చి చూశారు.
హ్మ్.
లాగౌట్ చేస్తామండి, అందరితో పాటు లెవెన్ ట్వంటీకి మీరు లాగిన్ అవ్వండి అని చెప్పారు.
ఓకే.
సో నేను లెవెన్ ట్వంటీకి మళ్ళీ రీలాగిన్ అయ్యాను.
హ్మ్.
లెవెన్ ట్వంటీకి రీలాగిన్ అయితే నాకు ట్వంటీ టూ మినిట్స్ వచ్చిందండి.
హ్మ్.
మిగతా వాళ్ళందరికీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ వచ్చిందండి. నేను ట్వంటీ టూ మినిట్స్లో ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఎగ్జామ్ని ఎలా రాయాలనేది నాకు అర్థం కాలేదు. మళ్ళీ కం మళ్ళీ టెక్నికల్ వాళ్ళకి కంప్లైంట్ చేశానండి.
మీరు అడగ మీరు అడగలేదా ఇలా? ఓకే.
ఎస్పీ అడ్మిన్ గారికి కంప్లైంట్ చేశానండి.
హ్మ్.
టెక్నికల్ టీం వాళ్ళతో మాట్లాడమని చెప్పారు.
హ్మ్.
కింద హెల్ప్ డెస్క్ ఉంది, పోయి కలవమని చెప్పారు. కింద ఎక్కడ హెల్ప్ డెస్క్ లేదండి.
ఓకే.
అడ్మిన్ గారు, ఎస్పీ అడ్మిన్ గారి దగ్గరికి వెళ్ళి సార్ ఇది ఇష్యూ అని చెప్తే రూమ్ దగ్గర వెయిట్ చేయండి, నేను టెక్నికల్ టీంని పంపిస్తానన్నారు.
హ్మ్.
ఎవరో ఒక ఎస్పీ గారు వచ్చి, ఎస్ఐ గారు వచ్చి మధు సార్ అనే ఎవరో నా ఫోటో, హాల్ టికెట్ నెంబర్ అవి తీసుకున్నారు. టెక్నికల్ టీం వాళ్ళతో మాట్లాడి నీ ప్రాబ్లం రెక్టిఫై చేస్తానమ్మా అని చెప్పారు.
హ్మ్.
నేను సిక్స్ ఓ క్లాక్ వరకు వెయిట్ చేశానండి.
హ్మ్.
సెకండ్ బ్యాచ్ వాళ్ళు త్రీ థర్టీకో ఫోర్కో లోపలికి వెళ్ళారండి.
హ్మ్.
నేను మళ్ళీ రెండో సర్వే సార్ని అడిగితే రెండో బ్యాచ్ వాళ్ళకి కూడా సేమ్ ప్రాబ్లం వచ్చిందమ్మా, సో ఆ ప్రాబ్లమే రెక్టిఫై చేయలేకపోతున్నాం, నీ దాన్ని ఇప్పుడు చూడలేము, తర్వాత చూద్దాంలేమ్మా అని చెప్పారు. సో నేను ఎగ్జామ్ అయితే ట్వంటీ ట్వంటీ టూ మినిట్స్ రాశానండి నా ఎగ్జామ్ని. మరి అది ఎలా అనేది సార్ వాళ్ళు నాకు న్యాయం ఎలా చేస్తారనేది నాకైతే తెలియదు. ఇక్కడైతే చెప్పడం ట్రాన్స్పరెంట్గా జరుపుతున్నామని చెప్తున్నారు తప్పితే ట్రాన్స్పరెన్సీ అయితే నాకు ఎక్కడా కనపడలేదండి. సర్వర్ ఇష్యూస్ చాలా ఉన్నాయండి. అంటే అప్లికేషన్ సబ్మిషన్లో కానీ అప్లోడ్ చేసేటప్పుడు కానీ చాలా ఇష్యూస్ ఉన్నాయండి. దాన్ని రెక్టిఫై చేయకుండా ఎగ్జామ్ కండక్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. మళ్ళీ
ఈ ఇరవై రెండు మినిట్స్‌లో మీరు ఎగ్జామ్ మొత్తం కంప్లీట్ చేసేసారా?
చేశానండి. ఫైవ్ మినిట్స్ టైపింగ్ ఉంటుందండి. ఆ ఫైవ్ మినిట్స్ కొట్టానండి. ఒక ఎక్సెల్ ఫైల్ అప్లోడ్ చేశానండి. వర్డ్ ఫైల్ అవి టైప్ చేసేటప్పుడు నాకు టైం అయిపోయిందండి. సో అవి అప్లోడ్ అయినా లేదో కూడా నాకు తెలియదండి. సంతకాలు అయితే ఒక రెండు పేపర్ల మీద పెట్టించుకున్నారండి. అవి పెట్టనని చెప్పి నేను కూర్చుంటే ఒక హాఫ్ అన్ అవర్ కూర్చోబెట్టి ఖచ్చితంగా పెట్టి వెళ్ళాలి బయటికి అని చెప్పారండి. అందుకని సంతకం పెట్టి నేను బయటకు వచ్చేసానండి. వచ్చిన తర్వాత ఎస్పీ అడ్మిన్ దగ్గరికి వెళ్ళి నేను ఇలా ఇష్యూస్ అయినాయండి అని చెప్పాను. సో టెక్నికల్ టీం వాళ్ళతో మాట్లాడి సాల్వ్ చేస్తామన్నారు, కానీ సాల్వ్ చేయలేదు. నా బ్యాచ్లో వాళ్ళకి చాలామందికి ఇలాగే ప్రాబ్లం వచ్చింది. సెకండ్ బ్యాచ్లో వాళ్ళకు కూడా సేమ్ ఇష్యూస్ రిపీట్ అయినాయండి. సో మళ్ళీ రీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను నేను. అంటే వాళ్ళ సాఫ్ట్వేర్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ రెక్టిఫై చేసుకొని మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈ ఎగ్జాము ఇలా గంటలు గంటలు సిక్స్ అవర్స్ కూర్చున్నానండి. ఫార్టీ ఫైవ్ మినిట్ ఎగ్జామ్కి ఎనిమిది గంటలకు వెళ్ళి టిఫిన్ లేదు, మధ్యాహ్నం భోజనం లేదు, వాటర్ మాత్రం సప్లై చేశారండి. రెండు గంటలప్పుడు మాత్రం అందరు గోల్ చేస్తున్నారని చెప్పి ఏదో ఒక చిన్న డ్రింక్ ఇచ్చారండి. సో అది ఇష్యూ కాదు, కానీ ట్వంటీ టూ మినిట్స్ రావడం అనేది అది పెద్ద ఇష్యూ అండి.
మీరెక్కడి నుంచొచ్చారు?
నేను గుంటూరు నుంచి వచ్చానండి. నా నేటివ్ ప్రకాశం జిల్లా అండి. నేను గుంటూరు నుంచి వచ్చానండి. మార్నింగ్ సిక్స్కి వచ్చానండి. నేను ఈవినింగ్ సిక్స్ వరకు ఉన్నానండి ఇక్కడే. నా ప్రాబ్లం రెక్టిఫై చేస్తారేమో అని ఎవరు సాల్వ్ చేయలేదండి. సో అందుకని.
ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాను.
సో మీరు గవర్నమెంట్ని కానీ అధికారులను కానీ మళ్ళీ రీకనెక్ట్ చేయమని, సారీ, రీకండక్ట్ చేయమని.
రీకండక్ట్ చేస్తే బాగుంటుందండి. ప్రాబ్లమ్స్, సాఫ్ట్వేర్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని రెక్టిఫై చేసి ఈ ఎగ్జామ్ని మళ్ళీ రీకండక్ట్ చేస్తే బాగుంటుందండి. అప్పుడు వాళ్ళన్న ట్రాన్స్పరెన్సీ అనేది కనిపిస్తుందండి. లేదంటే ఇంకా మనం చేసేది ఏం లేదండి. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఎగ్జామ్ని ఫోర్ అవర్స్ సిక్స్ అవర్స్ నడుపుతున్నారంటే వాళ్ళు ఎంత ట్రాన్స్పరెంట్గా ఉన్నారనేది మీరే అర్థం చేసుకోండి. ఇంకా అంతకంటే చేసేది ఏం లేదు.